శివుడి రూపాన్ని బట్టి కుటుంబ సభ్యులు మారిపోతారు. రుద్రస్వరూపంలో మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచగణాలతో దర్శనమిస్తాడు. శాంతమూర్తిగా పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరులతో కటాక్షిస్తాడు. పరమేశ్వరుడు యోగానికి మూలం. అందుకే ఆదియోగిగా కొలుస్తారు. శివుడు నిగూఢమైన యోగతత్వాన్ని పార్వతీదేవికి, పరమయోగులకు బోధించాడు. సప్తర్షులు వాటిని జనంలోకి తీసుకెళ్లారు. పతంజలి మహర్షి సంకలనం చేసి శాస్త్ర ప్రతిపత్తిని కల్పించాడు. జ్ఞానభిక్ష. శివుడి చేతిలోని భిక్ష పాత్ర ఆత్మార్పణ బుద్ధికి ప్రతీక. ఇందులో కర్మ సిద్ధాంతం అంతర్లీనం. బలమైన ప్రయత్నం చేయడం వరకే నీ వంతు, నీ బాధ్యత. అంతిమ ఫలితం నా నిర్ణయం అని చాటడానికే ఆది భిక్షువుగా అవతరించాడు. కాశీ వీధుల్లో సంచరించాడు. దక్షిణామూర్తి రూపం సాక్షాత్తు జ్ఞాన సంకేతం. జ్ఞానాన్ని ఆర్జించడానికి వయసుతో పనిలేదు. పసిపిల్లల నుంచి పాఠాలు నేర్చుకోవచ్చని నిరూపించాడు. 8 ఏళ్ల బాలుడి రూపంలో మర్రి చెట్టు నీడన సనక సనందనాదులకు చిన్ముద్రలో వేదార్థాన్ని వివరించాడు. అపురూపం. స్వామి త్రిశూలం సత్వరజో తమో గుణాలకు ప్రతిరూపం. డమరుక శబ్దం బ్రహ్మస్వరూపం. చంద్రవంక మనోనిగ్రహానికి సూచన. గంగాదేవి పవిత్రతకు సంకేతం. సర్పాలు అహానికి గుర్తులు. పులిచర్మం నిర్మోహత్వాన్ని సూచిస్తుంది. భస్మం పరిశుద్ధతను తెలియజేస్తుంది. త్రినేత్రం అంతర్దృష్టికి సాక్ష్యం.
అమ్మ, ఇక్కడ ఆఫ్ చెయ్యి.